Praise lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, దేవుని యొక్క వాక్యము మనల్ని ఏ విధంగా నడిపిస్తుంది అనేది మనం తెలుసుకుందాము. దేవుని యొక్క వాక్యము మనల్ని ఏ విధంగా నడిపిస్తుంది అనేది మనము తెలుసుకుందాము. రోమా పత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనము మనం ఒకసారి చూసిన పదిహేడవ వచనం ఒకసారి మనం చూసినట్లయితే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యమైనటువంటి దేవుడు వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుట అనేది వినుట అనేది క్రీస్తును గూర్చినటువంటి మాట వలన కలుగును అని వాక్యము వివరిస్తుంది. కనుక మనము వినటం ద్వారా మనలో విశ్వాసం అనేది వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈ యొక్క వినుట అనేది క్రీస్తును గూర్చిన మాట వలన మనకు కలుగుతుందని వాక్యము వివరిస్తుంది. కనుక మనము వినుటలో శ్రద్ధ కలిగినటువంటి వారమై, వాక్యాన్ని ధ్యానించుటలో మనము శ్రద్ధ కలిగిన వారమై ఈ లోకంలో జీవించాలి. వినుట అనేది విశ్వాసాన్ని అధికము చేస్తుంది. విశ్వాసం అనేది మనలో వృద్ధిపరిచేదిగా ఉంటుంది. కనుక మనము వాక్యానుసారంగా ఈ లోకంలో జీవించాలి. కనుక వాక్యాన్ని విని విని శ్రద్ధగా మన హృదయంలో మనము దాన్ని అన్వయింపజేసుకొని వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడాలి. అదేవిధంగా మనము పేతురు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము మనము ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే, సర్వ శరీరులు గడ్డిలా గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. సర్వ శరీరులు కూడా గడ్డిని పోలినటువంటి వారు అని దేవుని యొక్క వాక్యము మనకు వివరిస్తుంది. అదేవిధంగా గడ్డి అనేది వాడిపోతుంది, గడ్డి అనేది వాడిపోతుంది, అది ఎండిపోతుంది, దాని యొక్క పువ్వు రాలిపోతుంది. గడ్డి ఎండిపోతుంది, రాలిపోతుంది, కానీ దేవుని వాక్యం అనేది మాత్రము, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును అనే వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యము అనేది మన హృదయలో నిత్యము నిలిచిపోయేదిగా ఉంటుంది. కనుక వాక్యానుసారంగా మనం ఈ లోకంలో జీవించాలి. మీ జీవం ఏపాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటిది కదా అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. కనుక గడ్డిని పోలినటువంటి ఈ యొక్క లోకానుసారంగా కాకుండా ఈ గడ్డి పువ్వు అనేది ఎండుతుంది, రాలిపోతుంది, కానీ దేవుని వాక్యము మాత్రము నిలిచి ఉంటుంది. కనుక వాక్యానుసారంగా మనము ఈ లోకంలో జీవించేటే వారంగా ఉండాలి. అదేవిధంగా మనం రోమా పత్రిక పదిహేనవ అధ్యాయం కూడా ఒకసారి చూసినట్లయితే పదిహేనవ అధ్యాయము నాలుగో వచనం ఒకసారి మనము చూద్దాము.
ఏలియనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడి ఉన్నవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యము అనేది మనకి నూతన జన్మను ఇస్తుంది. గడ్డి పువ్వు రాలిపోతుంది, అదేవిధంగా గడ్డి ఎండిపోతుంది, కానీ దేవుని వాక్యము మాత్రము మన హృదయంలో నిలిచిపోతుంది. ప్రభు వాక్యము నిత్యము కూడా నిలిచిపోయేదిగా ఉంటుంది. మన జీవితంలో ఎండిపోయిన గడ్డి లాంటి సమస్యలు ఏమున్నా కూడా మనకి నూతన జన్మను ఇచ్చేది, నూతనంగా మనల్ని తీర్చిదిద్దేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనతోని మాట్లాడుతున్నాడు. విశ్వాసం అనేది వాక్యం వినుట వలన మనకి విశ్వాసం అనేది వృద్ధి చెందుతుంది. మొదటిగా వినుట వలన మనకు విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తును గురించినటువంటి మాట వలన కలుగుతుందని వాక్యం ద్వారా మనతో దేవుడు మాట్లాడుచున్నాడు. మనము వినుట వలన మనలో విశ్వాసము వృద్ధి చెందుతుంది. అదేవిధంగా సర్వ శరీరులు కూడా గడ్డిని పోలినటువంటి వారు, గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలును, కానీ దేవుని ప్రభు యొక్క వాక్యము నిలిచి ఉండును అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనలో నూతన జన్మమును, నూతన విధానాన్ని, నూతన మనసును మనకు కలగచేసేది మన దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. కనుక నూతన జన్మనిచ్చేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మనకు నిరీక్షణ కలగచేసేది కూడా దేవుని వాక్యమై ఉంటుంది. ఇక్కడ వాక్యము మనకు చెప్తుంది, ఏలి అనగా ఓర్పు వలనను లేఖనముల వలనని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యము ఏ విధంగా రాయబడి ఉన్నదంటే మనకు నిరీక్షణ కలుగుటకై రాయబడి ఉంది. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉంది. కనుక మనము వాక్యము ద్వారా మనము నిరీక్షణ పొందుకొనవలసిన వారమై ఉంటున్నాము. వాక్యమైన దేవుడు స్థిరమైనటువంటి వాడు, వాక్యమై కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో సంచారం చేస్తున్నటువంటి దేవుడు, శరీర రూపి అయి మన దగ్గర మనలో మనతో పాటు నివసిస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక మనకు నిరీక్షణను కలగచేసేది కూడా దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. అదేవిధంగా మనము నూట పంతొమ్మిదవ కీర్తన మనం ఒకసారి చూసినట్లయితే నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం ఒకసారి మనము చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే మనల్ని పరిశుద్ధపరిచేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. మనల్ని పరిశుద్ధపరిచేది మొదటిగా మనలో విశ్వాసాన్ని కలగజేస్తుంది. వినుట వలన విశ్వాసం కలగజేస్తుంది. రెండు, దేవుని యొక్క వాక్యము స్థిరంగా నిలిచిపోతుంది. గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది, కానీ మనలో నూతన మనస్సును, నూతన స్వభావమును, నూతన జన్మను తీసుకొచ్చేది వాక్యమై ఉంటుంది. అదే వాక్యము మనకు నిరీక్షణ కలగచేస్తుంది. అదే వాక్యము మనల్ని పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. ఇక్కడ మనం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం చూసినట్లయితే, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధి పరుచుకొందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని. దేవుని యొక్క వాక్యమును మనము జాగ్రత్తగా వెతికినప్పుడు మనలో పరిశుద్ధత అనేది కలుగుతుంది. మనల్ని పరిశుద్ధ పరిచేది దేవుని వాక్యమై ఉంటుంది. యవ్వనస్తులు దేని చేత తమ యొక్క నడతను శుద్ధిపరచుకుంటారు అంటే దేవుని యొక్క వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని. వాక్యాన్ని మనము జాగ్రత్తగా ఎప్పుడైతే ధ్యానిస్తామో అప్పుడు మనము పరిశుద్ధపరచబడతాము. కనుక దేవుని యొక్క వాక్యము మనలో విశ్వాసాన్ని కలగజేస్తుంది, నూతన జన్మనిస్తుంది, నిరీక్షణను కలగజేస్తుంది, మనల్ని పరిశుద్ధంగా జీవింప చేస్తుంది దేవుని యొక్క వాక్యము. అదేవిధంగా మనము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మనము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూసినట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉంటే మీకు ఇష్టమైనది ఏది అడుగుతారో అది నేను మీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు దేవుడు. వాక్యమైనటువంటి దేవుడు మన యొక్క ప్రతి అవసరమును కూడా తీరుస్తాడు, ప్రతి అవసరమును తీరుస్తాడు. ఎప్పుడు అంటే మనము దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు మన యొక్క ప్రతి అవసరము తీర్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, నేను మీకు అనుగ్రహిస్తానని దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనము నూట పంతొమ్మిదవ అధ్యాయం కూడా మనము మరి ఒకసారి కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం చూసినట్లయితే ఇక్కడ మనము నీ ఉపదేశమును నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఇక్కడ వాక్యము దేవుడి ద్వారా దే దేవుడైనటువంటి వాక్యము మనతో మాట్లాడుతుంది. మనకు విశేష జ్ఞానంను కలగచేసేది కూడా దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. మనకు విశేషమైన జ్ఞానంను ప్రసాదించేది. నీ ఉపదేశంలో నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నూట పంతొమ్మిదవ కీర్తన వందవ వచనంలో మనకి ఇక్కడ వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి జ్ఞానాన్ని ఇచ్చేదిగా ఉండి ఉంటుంది. మనకి జ్ఞాన విశ్వాసము వినుట వలన మనకి విశ్వాసము కలుగుతుంది. అదేవిధంగా వాక్యము ద్వారా మనలో మనకి నూతన మనస్సును, శుద్ధీకరణను మనకి కలగజేస్తుంది. అదేవిధంగా మనకు నిరీక్షణను కలగజేస్తుంది వాక్యము. తర్వాత మనల్ని పరిశుద్ధత లోనికి నడిపిస్తుంది వాక్యము. మన ప్రతి ఒక్క అవసరాన్ని కూడా తీరుస్తుంది దేవుని యొక్క వాక్యము. అదేవిధంగా మనల్ని మనకు కావలసినటువంటి జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది దేవుని యొక్క వాక్యము. మత్తయి సువార్త మనము నాలుగవ అధ్యాయం కూడా చూసినట్లయితే, యేసు వానితో సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలనని రాయబడి ఉన్నదని చెప్తున్నాడు ఇక్కడ దేవుని యొక్క వాక్యమును. సాతాను జయించేటువంటి శక్తిని కూడా దేవుని యొక్క వాక్యము మనకి అనుగ్రహిస్తుంది. సాతాను జయించేటువంటి శక్తిని దేవుడు మనకు వాక్యము ద్వారా అనుగ్రహిస్తాడు. వాక్యము ఎప్పుడైతే మనము ధ్యానిస్తే వాక్యానుసారంగా మనము జీవిస్తామో వాక్యము ద్వారా ఉన్నటువంటి దేవుడు సాతానుపై ఎదిరించేటువంటి శక్తిని కూడా మనకు అనుగ్రహిస్తాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదవ వచనంతో మాట్లాడుతున్నాడు దేవుడు మనతో. కనుక సాతానుపై జయాన్ని కూడా మనకి ఈ లోకంలో దేవుడు అనుగ్రహించగలడు. అదేవిధంగా మనము యోహాను సువార్త మనము ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం కూడా ఒకసారి చూద్దాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే సత్యములోకి నడిపిస్తుంది. అది మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. వాక్యము అనేది మనల్ని సత్యంలోనికి నడిపించేదిగా ఉంటుంది. కనుక వాక్యాన్ని మనము వాక్యానుసారంగా మాత్రమే జీవించవలసిన వారమై ఉంటున్నాము. వాక్యము మనల్ని సర్వ సత్యములోకి మనల్ని నడిపిస్తుంది. వాక్యము మనల్ని సత్యములోనికి నడిపించేదిగా మనకు ఉండి ఉంటుంది. కనుక వాక్యానుసారంగా మనము జీవించబద్ధులమై ఉంటున్నాము. నూట మూడవ నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం కూడా మనకి ఈ విధంగా వివరిస్తుంది. ఏమని అంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపమై ఉంటుంది, మన త్రోవకు అది వెలుగై ఉంటుంది. మనల్ని నడిపించేది మార్గము ఏది అంటే దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. మనకు మార్గము చూపించేది ఏంటి అంటే దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు అది వెలుగై ఉన్నది అని వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకు మార్గాన్ని చూపించేది కూడా దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. అదేవిధంగా మనము చివరిగా చూసుకున్నట్లయితే యిర్మీయా పదిహేనవ అధ్యాయము పదహారో వచనం ఒకసారి మనము చూద్దాము. యిర్మీయా పదిహేనవ అధ్యాయం పదహారో వచనము, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతి యెహోవా దేవా నీ పేరు నాకు పెట్టబడెను కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగచేయుచున్నవి అని. మనకు సంతోషాన్ని ఇచ్చేది, ఆనందము కలగచేసేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. మనకు సంతోషాన్ని ఇచ్చేది, అదేవిధంగా ఆనందాన్ని కలగచేసేది కూడా దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. వాక్యమై ఉన్న దేవుడు నేడు మనతో మాట్లాడుచున్నాడు. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. దేవుని యొక్క వా వాక్యాన్ని మనము జీవాహారంగా భుజించేటువంటి వారంగా ఉండాలి. ఈ లోకపరమైనటువంటి ఆహారాన్ని మనం ఏ విధంగా అయితే తీసుకుంటున్నామో అదే విధంగా దేవుని యొక్క వాక్యాన్ని కూడా మనము భుజించేటువంటి వారంగా ఉండాలి. వాక్యాన్ని ప్రతిదినము కూడా ధ్యానించేటువంటి వారంగా మనము ఉండాలి. దేవుని ఇక్కడ యిర్మీయా చెప్తున్నాడు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని. సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగ చేయుచున్నవి అని వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యము మనల్ని ఏ విధంగా నడిపిస్తుంది అంటే వినుట వలన విశ్వాసము కలుగుతుంది. మనలో విశ్వాసము కలగచేసేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. అదేవిధంగా సర్వ శరీరాలు కూడా గడ్డిని పోలినటువంటి వారు, గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది, కానీ దేవుని యొక్క మాట నిలిచిపోతుంది. మనలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి చెడునంతా కూడా తీసివేస్తుంది, కానీ మనకి నూతన జన్మను ఇస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు నూతన జన్మను ఇస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము మనకు నిరీక్షణ అనేది కలగా చేస్తుంది. అదేవిధంగా దేవుని వాక్యము మనల్ని పరిశుద్ధ పరుస్తుంది. పరిశుద్ధంగా జీవించడానికి మనల్ని తీర్చిదిద్దుతుంది దేవుని యొక్క వాక్యము. అదేవిధంగా మన యొక్క ప్రతి అవసరము కూడా దేవుని యందు మనం నిలిచి ఉంటే మన ప్రతి అవసరము కూడా దేవుడు మనల్ని తీరుస్తాడు. అదేవిధంగా మనకి విశేషమైనటువంటి జ్ఞానము ఇచ్చేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. సాతానుపై జయించేటువంటి శక్తి కూడా దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. సర్వ సత్యంలోనికి మనల్ని నడిపించేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. మనకు దా మార్గాన్ని చూపించేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. మనకు సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేది దేవుని వాక్యమై ఉంటుంది. కనుక వాక్యమందు మనము నిరీక్షణ కలిగి వాక్యమై ఉన్నటువంటి దేవుడు, దేవుడే వాక్యము, వాక్యమే దేవుడై ఉంటున్నాడు. వాక్యము అనగా దేవునితో మనము మనము వాక్యము ధ్యానించుట అంటే మనము దేవునితో మాట్లాడుట. దేవునితో మాట్లాడుట ద్వారా మనము దినదినము అభివృద్ధి చెందగలుగుతాము. విశ్వాసంలో, పరిశుద్ధతలో, నిరీక్షణలో, మన ప్రతి అవసరము తీర్చుట విషయంలో, మన సంతోషము, మన ఆనంద విషయంలో, మన మార్గంలో, మన త్రోవలో మనము ఎదగగలుగుతాము. కనుక దేవుని యందు నిరీక్షణ ఉంచి వాక్యాన్ని ధ్యానించేటువంటి వారంగా వాక్యాన్ని చేత పట్టుకొని ఈ లోకంలో మనము జీవిద్దాము. ఈ విధంగా మనందరం కూడా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. ఆమేన్.